Teluginti Vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ డ్రింక్గా ఎంతో ఈజీ అండ్ టేస్టీగా తయారు చేసుకుని బనానా స్మూతీని ఏ విధంగా మనం సింపుల్గా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని తయారీ కోసం ముందుగా జ్యూస్ జార్ని తీసుకుందాము. ఇందులో ఒక చక్కెర గలి అరటిపండు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో నేను షుగర్ని పౌడర్ చేసిన షుగర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే తేనెని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా యాలకుల పొడి, యాలకుల పొడి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పుని కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. బనానా స్మూతీని తయారు చేసుకోవడానికి మనం పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా మొత్తం స్మూత్గా బ్లెండ్ చేసుకుందాం. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న బనానా స్మూతీని ఒక గ్లాస్లోకి తీసుకుందాము. అంతే, చాలా సింపుల్గా మనం బనానా స్మూతీని ఈజీగా తయారు చేసుకున్నాము. ఇది మనం ఎండలో నుంచి రాగానే తాగినట్లయితే మంచి రీఫ్రెషింగ్గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ పంపించండి. మరిన్ని రెసిపీస్కి తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.